హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల లో బడ్జెట్లో ఒక డాబా ఇల్లు సేల్కి వచ్చిందండి. అది కూడా ప్రైమ్ లొకేషన్లో అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పెదకాకాని ఏరియాలో ఎనభై నాలుగు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న అందమైన నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా మనకి ఇవి స్క్వేర్గా ఉన్నాయండి. సో బిట్ అనేది స్క్వేర్ బిట్ అనమాట. సో ఈ బిట్లో మనకి మొత్తం ఎనభై నాలుగు గజాల ల్యాండ్ అనమాట. సో ఎనభై నాలుగు గజాల్లో డాబా ఇల్లు అయితే దగ్గరుండి కట్టుకున్నారు. సో ఈ బిల్డింగ్ మనకి ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోనే. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుందండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకొని పెయింటింగ్ వర్క్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి పెద్ద కాకాని శివాలయం టెంపుల్కి, అదేవిధంగా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి, సో ఈ రెండింటికి చాలా దగ్గరగా ఉంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి పదిహేడు కిలోమీటర్లు, కాజా టోల్ ప్లాజా అంటే మన నంబూరు దగ్గర కాజా టోల్ ప్లాజాకి పదహారు కిలోమీటర్లు. సో ఈ నంబూరు నుంచి అమరావతి మన వెలగపూడి సచివాలయం దగ్గరికి ఆల్రెడీ రైల్వే ట్రాక్ సంబంధించి అంటే రైల్వే స్టేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అంటే మన ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో వీటన్నిటి కూడా చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా కూడా డెవలప్మెంట్ అవడానికి కూడా స్కోప్ ఉంది. సో ఎవరైతే ఈ ఏరియాలో ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా లో బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడున్న మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేటు సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి.